రేపే మొదటి మార్గశిర శుక్రవారం. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈరోజు ఈ ఒక్క పని చేస్తే చాలు, లక్ష్మీదేవి కటాక్షం మీకు కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, ధన సమస్యలు తొలగిపోతాయి, కష్టాలు బాధలు తీరిపోతాయి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. అందులోనూ లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మార్గశిర మాసంలోని ఈ శుక్రవారం రోజు ఎవరైతే తులసి చెట్టు దగ్గర ఈ చిన్న పని చేస్తారో అటువంటి వారి సమస్యలన్నీ తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా ఈరోజు ఈ ఒక్క మంత్రాన్ని పఠిస్తే చాలు, కష్టాలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి తులసి మొక్క దగ్గర ఏ పరిహారాన్ని పాటించాలో తెలుసుకునే ముందు అమ్మవారికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా ఒక గ్రామంలో శ్రీపతి అనే ఒక వ్యక్తి ఉండేవాడు. శ్రీపతికి భక్తి ఎక్కువ, ఆశ కూడా ఎక్కువే. ఏదో ఒక రోజు తన అదృష్టం తన్నుకుని వస్తుందని ఎదురు చూస్తూ ఉండేవాడు. తన ఇంట్లో చాలామంది దేవతల ఫోటోలు ఉండేవి. రోజూ వాటిలో తనకు గుర్తొచ్చిన వాళ్ళకి పూజలు చేసి హారతులు ఇస్తూ ఉండేవాడు. శ్రీపతి ఆ విధంగా పూజ చేసినప్పుడల్లా దేవుళ్లకు ఇలా చెప్పేవాడు: స్వామి, తల్లి, మాత, మా ఇంటికి రండి, ఒక్కరే రాకండి, సపరివార సమేతంగా విచ్చేయండి, ఇక్కడే ఉండిపోండి, ఇది మీ ఇల్లే అనుకోండి, నన్ను కటాక్షించండి, ఇలా చెప్తూ ఉండేవాడు. ఇదే అతని స్తోత్రం. ఒకరోజు శ్రీపతి ఇంట్లో ఒక్కడే కూర్చుని ఉన్నాడు. బయట వాన ఎక్కువగా ఉన్నది, చలి కూడా ఎక్కువగా ఉన్నది. శ్రీపతి పడక కుర్చీలో కూర్చుని కునికిపాట్లు పడుతూ ఉన్నాడు. ఆ సమయంలో ఎవరో తలుపు తట్టినట్టుగా అనిపించింది. శ్రీపతి వెళ్ళి తలుపు తీశాడు. ఎవరో చక్కని యువతి నిలబడి ఉన్నది. పట్టు పీతాంబరాలతో దగదగా మెరిసే వస్త్రాభరణాలతో ఆమె మెరిసిపోతున్నది. ఎన్నడూ కనీవిని ఎరగని నగలు ధరించి ఉన్నది. ఎవరమ్మా నువ్వు అని అడిగాడు శ్రీపతి. రోజూ పూజ చేస్తున్నావు కదా, నన్ను గుర్తుపట్టలేదా అన్నది ఆమె. వెంటనే శ్రీపతి నిర్ఘాంతపోయాడు. అప్పుడు ఆమె ఇలా పలికింది, నేను లక్ష్మీదేవిని అని పలికింది. ఆమె తన్ని తాను పరిచయం చేసుకున్నట్లుగా, సంపదల తల్లి రా, నా ఇంట్లోనే ఉండిపో అని అంతగా ప్రార్థించావు కదా, అందుకే వచ్చా అన్నది. అప్పుడు శ్రీపతి చిరునవ్వుతో, అమ్మా లక్ష్మీదేవి రావమ్మా, రా, ఎన్నాళ్లకు కరుణించావమ్మా, రా తల్లి కూర్చో, ఒక్కదానివే వచ్చావా అని హడావడి పడ్డాడు.
దాంతో సంపదల తల్లి మారు మాట్లాడకుండా లోపలికి వచ్చి అటు ఇటు చూడడం మొదలుపెట్టింది. శ్రీపతి లక్ష్మీదేవికి మంచినీళ్లు తెచ్చి ఇచ్చి తర్వాత పాలు ఇవ్వాలా అని కంగారు పడుతూ ఉన్నాడు. ఇలా ఉండగా కొంతసేపటికి మళ్ళీ ఎవరో తలుపు తట్టినట్లుగా అనిపించింది. ఈసారి ఎవరో వచ్చారు అని సంబరంగా వెళ్ళి తలుపు తీశాడు. బయట బిచ్చగత్తే మాసిపోయిన చిరిగిపోయిన చీరతో, రేగిపోయిన జుట్టుతో, ముడతలు పడిన చర్మంతో చాలా వికారంగా ఉంది. ఆవిడ శ్రీపతితో ఇలా పలికింది, మీ ఇంట్లోనే ఉండిపోదామని వచ్చాను, నన్ను లోపలికి రానివ్వి అని అనగాని శ్రీపతి ఆమెతో, ఆగు ఆగు, అసలు ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు, నిన్ను నేనెందుకు పిలిచాను అని అన్నాడు. అప్పుడు ఆమె శ్రీపతిని పక్కకు నెడుతూ, మా చెల్లి వచ్చిందిగా, నువ్వే కదా మమ్మల్ని సకుటుంబంగా రమ్మని పిలిచావు, అందుకే మే ఇద్దరం కలిసి వచ్చాం. నేను దరిద్ర దేవతను, నన్ను లోపలికి రానివ్వు అని అన్నది. దానికి శ్రీపతి, ఆగు తల్లి, ఆగు ఆగు, నేను లక్ష్మీదేవిని ఒక్కదాన్ని రమ్మన్నాను, ఆమె కావాలంటే విష్ణువుణ్ణి వెంటబెట్టుకుని రావచ్చు, నువ్వు మాత్రం నా ఇంట కాలు పెట్టేందుకు వీలు లేదు అని సాగనంపాడు. శ్రీపతి ఆవిడ అటు పోగానే ఇటు లక్ష్మీదేవి కూడా బయలుదేరింది. మా అక్క నేను ఎప్పటికీ కలిసి ఉంటామని ఒట్టు పెట్టుకున్నాం, అయినా నువ్వేంటి అందరినీ తీసుకురమ్మని తీరా తీసుకొచ్చాక ఇలా అవమానిస్తున్నావు అని కోపంగా మాయమైపోయింది లక్ష్మీదేవి. కాబట్టి ఎప్పుడూ కూడా కష్టాన్ని సుఖాన్ని రెండిటినీ జీవితంలోకి ఆహ్వానించాలి. మంచిని చెడును, అదృష్టాన్ని దురదృష్టాన్ని రెండిటినీ ఎదుర్కోవాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు లభిస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే, ఎంతో విశేషమైన ఈ మార్గశిర శుక్రవారం రోజు తులసి మొక్క దగ్గర ఎటువంటి పరిహారాన్ని పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి చాలా అద్భుతమైన మొక్క. తులసి మొక్క సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. తులసి మొక్క రోజులో ఇరవై రెండు గంటల పాటు ఆక్సిజన్ అంటే ప్రాణవాయువును విడిచిపెడుతుందని శాస్త్రవేత్తలు చెప్పారు. తులసి మొక్క లక్ష్మీ అమ్మవారి స్వరూపం. అందుకే మనం తులసి మొక్కను ప్రతిరోజు పూజించాలని పెద్దలు చెప్తూ ఉంటారు. తులసి మొక్క ఔషధ గని. తులసిలో ప్రతి భాగం ఆయుర్వేద చికిత్సలో వాడతారు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించడానికి ముందు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర తులసి చెట్టు ముందు ఆవు నెయ్యితో దీపాలను వెలిగించాలి. ఈ మార్గశిర శుక్రవారం రోజు తులసి చెట్టును పూజించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటుందని, అందుకే సంధ్యా సమయంలో మార్గశిర మాసం శుక్రవారం సంధ్యా సమయంలో తులసి చెట్టు ఎదుట దీపారాధన చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి.
పురాణాల ప్రకారం ప్రతిరోజు తులసి చెట్టుకు నీరు పోసి ఆ చెట్టు ఎదుట దీపం వెలిగించే వారికి అన్ని కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. శాస్త్రీయ పరంగా తులసి ఆకులతో క్యాన్సర్ వంటి వ్యాధులకు కూడా నయం చేయవచ్చు. తులసి తీర్థంలో సర్వరోగాలు నయమవుతాయని చాలామంది నమ్మకం. కాబట్టి ఈ మార్గశిర మాసం శుక్రవారం రోజు సాయంత్రం ముందుగా తులసి చెట్టు దగ్గర శుభ్రం చేసుకుని వరిపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసుకుని దాన్ని పసుపు కుంకుమతో అలంకరణ చేసి దాని మీద తమలపాకు ఉంచి దాని మీద రెండు మట్టి ప్రమిదలు ఒకదాని మీద ఒకటి పెట్టి దాంట్లో ఆవనెయ్యి పోసి రెండు వత్తులు వేసి దీపారాధన చేయాలి. లేదా నువ్వుల నూనె అయినా ఉపయోగించవచ్చు. తామర వత్తులు ఉపయోగిస్తే ఇంకా మంచిది. ఆ తరువాత తులసి చెట్టుకు నీరు పోసి ఐదు లేక తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. నమస్తేస్తు కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్ష ప్రదే దేవి నమస్తే మంగళప్రదే అనే మంత్రాన్ని జపిస్తూ తులసిని ప్రార్థించిన వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తులసి మొక్క దగ్గర స్వచ్ఛమైన నేతి దీపారాధన చేయడం వల్ల అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ప్రతిరోజు తులసి మొక్కకు పూజ చేసిన తర్వాత ఓం సుప్రభాయ నమః, ఓం సుప్రభాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఏడు ప్రదక్షిణలు చేయండి. ఇక తులసి మొక్కకు నీటిని కాకుండా పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే దరిద్రం తొలగి మనం చేసే పనుల్లో విజయాన్ని సాధించవచ్చు. కాబట్టి ఎంతో విశేషమైన ఈ మార్గశిర మొదటి శుక్రవారం రోజు సంధ్యా సమయంలో ఈ విధంగా తులసి మొక్క దగ్గర దీపారాధన చేసి పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించి అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.